మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు 13వ తారీఖు సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనము. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితంలో ఈ వాగ్దానాన్ని దేవదేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని తను జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు. మీ పట్ల ఆయన ఇష్టాన్ని పెంచుకున్నాడు. దేవుని బిడ్డలారా, మనం చేసే నీతి క్రియలను బట్టా కాదు, మనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టా కాదు, మనమైన ఘనమైన జీవితాన్ని బట్టా కాదు. ఎందుకని ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు అంటే, తన రూపములో తన పోలికలో నిన్ను నన్ను నిర్మించుకున్న దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఆయన రాజ్యం ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు అంటాడు, కాకోలు సంగతి ఆలోచించి చూడ, విత్తవు కొయ్యవు కొట్లలో కూర్చుకున్న వాటిని మీ తండ్రి పోషించున్నాడు. మీరు మొట్టమొదటిగా ఆయన రాజ్యమును నీతిని ఎతుకుడు, అవన్నీ మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు తెలియజేసేది ముందు భక్తిని నేర్చుకోండి. నీ అవసరతల కొరకు మాత్రమే దేవుణ్ణి ఆశ్రయించొద్దు. నీ జబ్బులు పోవటానికి యేసు ప్రభువుని అంగీకరించొద్దు. నీ అప్పులు తీరటానికి యేసు ప్రభువుని అంగీకరించవద్దు. నీ శత్రు బాధ విడిపోవటానికి యేసు ప్రభువుని అంగీకరించవద్దు. నువ్వు కృంగిదలలో ఉన్నప్పుడు తిరిగి మరలా బలం పొందుకోవడానికి యేసు ప్రభువుని అంగీకరించవద్దు. కానీ ఆయన రాజ్యమును ఆయన నీతిని ఎదుకుటకు మొత్తం యేసయ్యను ప్రేమించుడి. దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఇష్టపడుతున్నాడు అంటే, ఆయన రాజ్యాన్ని నీతిని వెనకమని నిన్ను నన్ను ఆయన నీకు నాకు ఆయన రాజ్యం ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నాడు గనక రాజ్యమును నీతిని వెనకమని దేవదేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన ఇష్టత మన పట్ల ఏది అనగా, దేవుని బిడ్డలారా, ఆయన ఘనమైన నామమును ఆయన జనులను విడనాడలేదు. ఎప్పుడూ దేవుడు నిన్ను వదిలిపెట్టలేదు. ఏ పరిస్థితిలో యేసయ్య నిన్ను వదలలేదు. నిత్యము నీ వైపు చేతులు చాపుతూనే ఉన్నాడు. నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నటువంటి దేవుడు ఈ ఉదయకాలమందు మరలా నీకు తెలియజేస్తున్నటువంటి మాట, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకుని ఇష్టము కలిగి ఉన్నాడు.
తృణీకరించారు ఇశ్రాయేలు ప్రజలు. ఇక్కడ మాకు రాజు కావాలి, నువ్వొద్దు, మమ్మల్ని ఏలొద్దు అన్నాడు. మాకు రాజునిస్తే మేము ఆయన్నే, ఆయన చెప్పినటువంటి మర్యాద చొప్పున నడుచుకుందుము అన్నారు. ఆయన మాకు ముందుకు వెనక్కి పోచూ ఉంటాడు, మేము ఎట్లా నడవాలో తెలియజేస్తూ ఉంటాడంటాడు. దేవుడు అంటాడు సమూయేలు గారితో, వారు విసర్జించింది నిన్ను కాదు ప్రవక్తగా, నన్ను విసర్జించారు అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ఏలితే ఎంత గొప్ప ధన్యత, దేవునికి లోబడి బ్రతికితే ఎంత అదృష్టము, ఎంత గొప్ప స్థితిలో ఉంటామో ఒకసారి ఆలోచించుకో. ప్రియ సహోదరి సహోదరులారా, తప్పు చేస్తూ దొరకలేదు గనక, పాపం చేస్తూ దొరకలేదు గనుక, అదే పాపంలో పడిపోతూ నేను ఎవరికి దొరకలేదని చెప్పి గొప్పగా పొంగిపోతూ ఉన్నారేమో ఒకసారి ఆలోచించుకోండి. ఆయన చిత్తాన్ని, ఆయన ఇష్టాన్ని నెరవేర్చే వ్యక్తులుగా మనం బ్రతికితే ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటామని దైవ సేవకునిగా ఈ ఉదయకాలమందు మీకు తెలియజేస్తున్నటువంటి మాటలు వినండి. ప్రియ సహోదరుడా, సహోదరి, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకు ఇష్టము కలిగి ఉన్నాడంట. ఆయన ఇష్టాన్ని నెరవేర్చి ఆయన ఇచ్చు ప్రతి ఆశీర్వాదానికి వారసులు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలం మందు నీ బిడ్డలైన వారు ఎందరు బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు, వారందరి జీవితంలో ఆశీర్వాదం దీవెన అనుగ్రహించి నీ కృపలో బలపరిచి భద్రపరిచి నడిపించి సహాయములు చేయమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సన్నిధిలో సదాకాలం తోడైండి వెంబడించి నడిపించునుగాక. God bless you. దేవదేవుడు.